సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే నమస్తే గురువు, నువ్వు విలేకరికి కూడా నమస్తే. నా పేరు గొడవ సత్యనారాయణ, బ్రాకెట్లో ఎర్రబ్బ గారు, మండపేట మండలం ఏడిద గ్రామం, మాది గోదావరి జిల్లా నుంచి వచ్చాను.
ఎక్కడండి మీది? ఏడిది గ్రామం, గోదావరి జిల్లా నుంచి వచ్చారు మీరు ఇక్కడికి. మరేంటండి అసలు ఈ P4 కార్యక్రమం రావడానికి గల కారణం ఏంటి? ఇక్కడికి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కానీ అసలు ఈ P4 concept మీద మీకు ఎలాంటి అవగాహన కలిగింది?
P4 కార్యక్రమం మీద పేదరిక నిర్మూలన, డబ్బు సంపాదించినోడు డబ్బు లేనివాడు పెట్టుబడి పెట్టి వాళ్ళని కూడా విద్యావంతులు చేసి ఉద్యోగాలు చేసి వాళ్ళని కూడా డెవలప్ చేసే కార్యక్రమం గురించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నారు. దాన్ని బట్టి ఆలోచించుకుని ఈవేళ ఇంత కార్యక్రమానికి జనాన్ని శ్రీకారం చుట్టి జనాన్ని మొబిలైజ్ చేసి జనానికి అవగాహన అవి అర్థం చేసుకునేలాగా ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు, చంద్రబాబు గారు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు, మోడీ గారి సహకారం కూడా ఉంది. పేదరిక నిర్మూలన 47 కల్లా 2047 కల్లా సాధ్యం అవుతుందని అనుకుని భావిస్తున్నాను నేను.
అంటే ముఖ్యంగా రాష్ట్రంలో పేదల లేని రాష్ట్రంగా తయారు చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
అవును, అవుతుంది అవుతుంది.
ఖచ్చితంగా సాధ్యం అవుతుంది అంటారా?
ఆయన జన్మభూమి పెట్టాడు, పల్లెలన్నీ పట్టణాలు అయిపోయినాయి, అర్థమైందా? జన్మభూమి కార్యక్రమం సక్సెస్ అయింది. ప్రతి ఓడు ప్రతి ఇంట్లో సాఫ్ట్వేర్ ఒక కుర్రోని తయారు చేశాడు. America, London, Japan, India, Indonesia ఎన్ని దేశాలు పంపి తెలంగాణను డెవలప్ చేసినోడు ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆయన ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తీసుకొచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అందరూ చదివించి కాలేజీలు పెట్టి ఫ్రీ విద్య చెప్పించి ఆయన కూడా సాయం చేసి ఎంతోమందిని ఫైల్ చేసిన ఇవాళ వాళ్ళందరూ కూడా చంద్రబాబు దోహం చేసి ఆ ఇవాళ జగన్ ప్రభుత్వానికి కూడా పడగబట్టడానికి వాళ్ళు ఎంతో సహకరించి పవన్ కళ్యాణ్ ఇద్దరు ఏకమయ్యి సహకారం చేసి ప్రజల అభిమానాన్ని మళ్ళీ చూరుకున్నారు.
అవును.
చూరుకుని
అంటే ఈ కార్యక్రమం ప్రజలకు అర్థం అవుతుంది అంటారా? ఖచ్చితంగా.
అర్థమవుద్ది. కానీ కంగారు పడకూడదు, కొంచెం టైం పడుద్ది. 2047 కల్లా సస్యశ్యామలు అయిపోద్ది. హైదరాబాద్ కంట తెలంగాణ కంటే మన ఆంధ్రప్రదేశ్ అమరావతి పోలవరం అయిపోయిందంటే ఫుల్ సక్సెస్. ఏది పేద కుటుంబం ఉండదు, ఉండకూడదు. అది నా కాన్సెప్ట్.
అంటే ముఖ్యంగా మీరు మండపేట నుంచి అంటే గోదావరి జిల్లా నుంచి దాదాపు 250 కిలోమీటర్లు ప్రయాణం చేసి అమరావతికి వచ్చారు. ఇక్కడ రావడం వల్ల, ఈ మీటింగ్కి పాల్గొనడం వల్ల మీకు ఎలాంటి అవగాహన కలిగింది?
2047 కల్లా సక్సెస్ చేస్తాడు పవన్ కళ్యాణ్, ఇద్దరు కూటమి గవర్నమెంట్ మోడీ కలిసి వాళ్ళ ఆలోచన ముందుకెళ్తుందనే ఆలోచనతో మేము వచ్చాం. ఆ ఆలోచన అమలు అవుద్ది కూడా. అది
ఎలా ఉంది మరి అసలు 10 నెలల పరిపాలన ఏ విధంగా అనిపించింది మీకు?
Full success. రోడ్లు, ఇసుక దందా పోయింది. అన్నా క్యాంటీన్లు తీసేసాడు దుర్మార్గుడు, అన్నా క్యాంటీన్లు పెట్టాడు, ఇసుక దందా పోయింది, ఇసుక ఫ్రీ.
పెన్షన్లు 4000 ఎవడో బాధపడతలేదు. డూప్లికేట్ పెన్షన్లు కూడా తీసి అన్ని డూప్లికేట్ చేసాడు ఆయన పెన్షన్లు. ఆ పెన్షన్లు కూడా చెక్ చేసి అందరికీ అందించేలాగా ఈ కూటమి గవర్నమెంట్ అందరూ కూడా గౌరవంగా చూస్తున్నారు ప్రజలను.
ఏంటంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మళ్ళీ ప్రజలను మోసం చేస్తున్నాడు, మభ్య పెడుతున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు.
అది చాలా తప్పు, అది చాలా తప్పు.
ఏంటి?
అందుకనే ఈ మీటింగ్ పెట్టి ప్రజలందరికీ అవగాహన చేసేలాగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఆలోచనలు చాలా తెలియపరిచిన మోసం కాదు బాబు, ఇది న్యాయం చేస్తున్నాము. ఇగో దాతలు, ఈ దాత ఈ కుర్రోని చదివిస్తున్నాడు, ఈ దాత ఈ కుర్రోని చదివిస్తున్నాడు, ఈ దాత కుర్రోని ఇంజనీర్ చేసాడు, ఈ దాతని ఒక ఎడ్యుకేషన్గా చేసి అమెరికా పంపుతున్నాడు. నినాదం ఇవాళ కోర్టు మన స్టేజ్ మీద విన్నాం, అదే అమలవుద్ది.
అవును.
గ్యారంటీగా 2047 కల్లా వీళ్ళ నాయకులు ఇద్దరు ఫుల్ సక్సెస్లో ఉంటారని నా కోరిక, ఆశాభావం.
అంటే ఇదే P4 కార్యక్రమంలో కొంతమంది పేదల్ని కూడా స్టేజ్ మీదకి పిలిచి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఎలా అనిపించింది మీకు?
పిలిపించి నాకు కళ్ళంట నీళ్ళు వచ్చినాయి, కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. ఒక తాపీ మేస్త్రి కొడుకు, తాపీ మేస్త్రి కొడుకు ఎంత జాలిగా మాట్లాడాడంటే ఆ పిల్లల్ని చదివించలేక ఆ కన్నీరు మున్నీరు అయిపోయి చంద్రబాబును పవన్ కళ్యాణ్ ఆ పిల్లనే ఎంబీబీ చదువుతున్నారు.
అవునండి. అవునండి.
ఇవాళ కుర్రోడు ఉద్యోగం మానేశాడు పాపం, అయినా కుర్రోడు కూడా చంద్రబాబు నాయుడు చదివిస్తున్నాడు.
అవును.
ఇంకొకళ్ళు ఇంకో రకంగా సహాయం చేస్తున్న ముగ్గురు దాతలు ఎదురుకొచ్చి వాళ్ళకి అండగా నిలబడి ఎలా వాళ్ళందరి జీవితాలు బాగు చేసే ఉద్దేశంలో ఉన్నారు. అది
ఏంటండి అసలు ఈ కార్యక్రమం సక్సెస్ అయితే రాష్ట్రం ఎలా ఉంటుందంటారు?
రాష్ట్రం ఇంకా అనుకోకలేదు, అమెరికా కంటే దాటేద్ది. అమెరికా ధనిక దేశం అంటారు కదా, అమెరికా అంటారు రెట్టింపు ధనిక దేశం మన ఆంధ్రప్రదేశ్ అమరావతి అవుద్ది. అది
ఎలా ఉందండి అమరావతి ప్రస్తుతం? మీరు చూసారు కదా వచ్చిన తర్వాత ఎలా అనిపించింది?
అమరావతి మొన్నటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది, ఇంకా డెవలప్ అవుద్ది. రోడ్లు గీడ్లు డ్రైన్లు అన్నీ కూడా ఫుల్ పికప్లో అందుకున్నాయి. ఒక సంవత్సరం పోయేటప్పటికి దాని అందం తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఒక రకంగా కనపడుతుంది. ఒక 2 ఏళ్ళు పోయేటప్పటికి దాని అందం కనపడితే పోలవరం ఫుల్ సక్సెస్ అవుద్ది. ఈ రెండు కూడా ఈ 4 ఏళ్ళు కూడా వాళ్ళు అమలు చేసే కెపాసిటీ వాళ్ళకి ఉంది, నాయకులిద్దరికి కూడా, పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి ఉంది. మోడీ గారి సహకారం పూర్తిగా మన రాష్ట్రానికి ఉంటుందనే కోరిక భావిస్తున్నాను నేను.
ముఖ్యంగా మీ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
మా ఎమ్మెల్యే రీజనబుల్ మనిషి, చాలా న్యాయంగా ఉంటాడు, చాలా ధర్మంగా ఉంటాడు. ఏ పని చేసినా మాట కాదండవు, ఊ అంటాడు, పని చేస్తాడు. రోడ్లు పోయించాడు, ఓ రోడ్డు ఉంటే ఓ రోడ్డు కూడా మొన్న పోయించాడు. ఏ ప్రతి కార్యక్రమానికి వస్తాడు.
అవును.
ఏడు నియోజకవర్గంలో ఎవరు పెళ్ళి అవునా ఏగుల జోసరారు, మళ్ళీ అంచనా చైర్మన్ ఎవడైనా చంద్రబాబు గారు అంచనా చైర్మన్ పదవి ఇచ్చడానికి వేగుల జోసరారికి ఎవరు పుట్టినా, ఎవరి కార్యక్రమాలు చేసినా, ఎవరి పెళ్ళి అవునా, ఎవరి దిన కార్యక్రమం అన్నిటికీ హాజరవి ప్రతి మనిషిని పలకరించుకుని నవ్వుకుంటా పోతాడు.
అవును.
మాకు అందరికి సహకారంగా ఉంటాడు ఆయన.
రైట్.